ఆంధ్ర స్టైల్లో రుచికరమైన పప్పుచారు ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు తీసుకొని కందిపప్పును బాగా కడిగి వాటర్ పోసి హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత పసుపు, టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఆయిల్, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి మూత పెట్టేసి 4-5 విజిల్లు వచ్చే వరకు మెత్తగా ఉడకనివ్వాలి. విజిల్లోని గాలి మొత్తం పోయిన తర్వాత మూత తీసి పప్పుని మెత్తగా మెదిపి రుచికి సరిపడ్డ కారం, చింతపండు పులుసు, అదేవిధంగా రుచికి సరిపడ ఉప్పు, నీరు పోసుకోవాలి. చారు అనేది పల్చగా కాకుండా చిక్కగా కాకుండా కొంచెం మీడియంగా చూసుకొని నీరు పోసి కొద్దిగా కరివేపాకు వేసేసి పోపు పెట్టేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పప్పు చారుని 15 నిమిషాల పాటు మరగనివ్వాలండి. చారు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం తినడమే అండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ రుచికరమైన ఆంధ్ర స్టైల్ పప్పుచారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.